Now today we want to see one more person.
ఇది నేను మరి ఒక వ్యక్తిని గురించి చూడాలని కోరుతున్నాను.
In Hebrews 11:21, we read about Jacob.
మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 21వ వచనంలో యాకోబును గురించి చూస్తున్నాం.
It says here, by faith Jacob, when he was dying, blessed the sons of Joseph and worshipped, leaning on the top of his staff.
విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారుల్లో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేసెను.
Now Hebrews chapter 11 is a book of miracles.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము ఇది అద్భుత క్రియలు, సూచిక్రియలు కూర్చున్నటువంటి పుస్తకంగా ఉంటుంది.
How Enoch was taken up without dying, that is a miracle.
మరి ఏ రీతిగా హానోకు మరణాన్ని చూడకుండా పైకి కొనుపోబడ్డాడో అదొక అద్భుతం.
And how when the whole world was flooded, one family was saved, that is a miracle.
మరి లోకమంతా కూడా జలప్రళయంతో నశించిపోయినప్పుడు ఒక్క కుటుంబం ఎట్లా రక్షణ పొందిందో అనేది అదొక అద్భుతం.
And how a 90-year-old woman and a 100-year-old man got a baby boy, that's a miracle.
90 సంవత్సరాల స్త్రీకి 100 సంవత్సరాల పురుషునికి ఒక కుమారుడు ఎట్లా కలిగాడు అనేది అదొక అద్భుతం.
And there are many other miracles here about the Red Sea being split and the walls of Jericho being pulled down.
ఎర్ర సముద్రం పాయలుగా చేయబడటం, యెరికో గోడలు కూల్చబడటం, ఇవన్నీ కూడా అద్భుతాలే.
All by faith.
ఇవన్నీ విశ్వాసంతో జరిగాయి.
And some people shut the mouths of lions
కొంతమంది సింహములు నోళ్లు మూయించారు,
and they drove away armies of enemies.
వారు శత్రు సైన్యాలు పారద్రోలారు.
Now you expect to find lots of miracles like this in this chapter.
ఈ రీతిగా ఈ యొక్క అధ్యాయంలో అనేకమైనటువంటి అద్భుతములు జరగడం మీరు కనుగొంటారు.
But here, this doesn't look like a miracle.
అయితే ఇది ఒక అద్భుతం మాదిరిగా కనపడటం లేదు.
What did he do?
ఏం చేశాడు?
Except he worshipped leaning on the top of his staff.
తన చేతి కర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేశాను.
See, what is so great about that?
దాని గురించి పెద్ద గొప్ప సంగతి ఏమిటిది?
How can you put that in the same category as splitting the Red Sea and pulling down the walls of Jericho?
మరి ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయటం, యెరికో గోడలను కూల్చివేయటం, వీటి మధ్యలో ఇదేం పెద్ద గొప్ప సంగతిని ఎక్కడ రాశారు ఇది?
That one man had a stick and he was leaning on it and worshipping God.
ఒక మనుషుడు చేతి కర్ర మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేశాడు.
But when you begin to understand it,
అయితే దీన్ని మీరు గ్రహించడం ఆరంభించినప్పుడు
you will see that was one of the greatest miracles in Hebrews 11.
మీరు కనుగొంటారు, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో అది మహా గొప్ప అద్భుతం వాటిలో ఒకటి.
This man was leaning on his staff and worshipping God.
ఈ మనుషుడు చేతి కర్ర మొదలు మీద ఆనుకుని దేవునికి నమస్కారం పెడుతున్నాడు.
If somebody were to ask you, what is the miracle there? Can you explain that?
మరి ఎవరైనా మిమ్మల్ని అడిగారు అనుకోండి, ఏంటి ఇందులో ఉన్న అద్భుతం అంటే మీరు ఏం వివరించగలరా?
Now I will explain to you.
నేను మీకు వివరిస్తాను.
I will explain to you how worshipping leaning upon the top of his staff was a miracle.
మరి చేతి కర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేయటం అనేది ఎట్లా అద్భుతమో మీకు చెప్తారు.
For that, we have to go to the Old Testament.
దాని కొరకు మన పాత నిబంధనలోకి వెళ్ళాలి.
And when we go to the Old Testament, and you see the history of Jacob,
మన పాత నిబంధనలోకి వెళ్ళినప్పుడు యాకోబు చరిత్రను చూస్తే
he was the son of Isaac, the grandson of Abraham,
ఆయన ఇస్సాకు కుమారుడు, అంటే అబ్రహాముకు మనవడు.
and What a self-sufficient, strong man he was.
ఆయన ఎంత స్వయం సంపత్తి కలిగి ఎంతో బలమైన వ్యక్తిగా ఉండినాడు.
Clever, capable, strong.
మరి చాలా తెలివైన వాడు, సమర్థుడు, శక్తి కలిగిన వాడు,
He was able to cheat other people.
వేరే వాళ్ళని మోసగించగలిగినాడు.
But one day God broke him
అయితే ఒకరోజు దేవుడు ఆయన విరగొట్టాడు.
and he became helpless.
ఆయన నిస్సహాయుడైపోయాడు.
And God changed his name
దేవుడు ఆయన పేరు మార్చేశాడు.
and said, from now on, you're not called Jacob, you'll be called Israel.
చెప్పాడు, దేవుడు చెప్పాడు, ఇంక ఇప్పటి నుండి కూడా నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలే అని చెప్పాడు.
And the strong man was crippled, so he needed a staff to walk.
ఈ బలమైనటువంటి మనుషుడు ఇప్పుడు కుంటివాడైపోయాడు. నడవటానికి ఒక కర్ర నాకు ఆధారంగా కావాల్సి వచ్చింది.
Before that, he was strong as if he didn't need God.
అంతకుముందు ఏదో శక్తివంతుడిగా బలంగా ఉన్నాడు, దేవుడు నాకు అక్కర్లేదు అన్నట్టున్నాడు.
But after God broke him and dislocated his thigh so he couldn't walk, he was a cripple.
అయితే దేవుడు ఆయన విరగొట్టిన తర్వాత తన తుంటి ఈ యొక్క ఎముకని విరగొట్టిన తర్వాత నడవలేని కుంటివాడైపోయాడు.
For the rest of his life, he needed a staff.
తన జీవితకాలం అంతా కూడా కర్ర కావాల్సి వచ్చింది ఆయనకి.
And that staff represented God.
ఆ కర్ర దేవునికి ప్రాతినిధ్యం వహిస్తుంది.
As he leaned upon the staff,
ఆయన ఈ కర్ర మీద ఆనుకున్నాడు.
he was a young man and he was needing a staff.
యవనస్తుడు ఆయన కర్ర మీద ఆనుకుంటున్నాడు.
How sad to see a young man walking with a stick.
మరి ఎంత విచారకరమో, యవనస్తుడైనటువంటి ఒక మనుషుడు కర్ర పట్టుకుని నడుస్తున్నాడంటే.
You usually see old people walking with sticks.
మీరు సాధారణంగా చూసేది ఏమిటంటే చాలా ముసలోళ్ళు అయిపోయిన వాళ్ళు కర్ర పట్టుకుని నడుస్తారు.
Abraham was 175 years old. He didn't need a stick.
Abraham 175 సంవత్సరాలు ఎప్పుడు ఆయన కర్ర పట్టుకుని నడవలేదు.
But Jacob was a young man and he needed a stick.
అయితే యాకోబు యవనస్తుడే కానీ కర్ర కావాల్సి వచ్చింది.
And all his life he walked with that stick.
ఇంకా తన జీవితకాలం అంతా కూడా కర్ర పట్టుకుని నడుస్తూ వచ్చాడు.
And every time he took that stick,
ప్రతిసారి ఆ కర్ర తీసుకున్నప్పుడు గుర్తించాడు,
he realized, I cannot live my life by myself.
నా జీవితాన్ని నా అంతటి నేను జీవించలేను.
I have to lean upon God like I lean upon this stick, otherwise I cannot even take one step.
నేను ఈ కర్ర మీద ఆధారపడినట్టే దేవుడి మీద ఆధారపడాలి, లేకుంటే ఒక అడుగు కూడా వేయలేను.
That is a tremendous miracle when God can do that in somebody's life.
మరి ఎవరైనా ఒకరి జీవితంలో దేవుడు అట్లా చేయగలిగినప్పుడు చాలా మహా గొప్ప అద్భుతం అది.
That is the miracle of Hebrews 11.
అది హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలోనూ అద్భుతం.
See, we are all so strong.
మనం అందరం ఎంతో బలవంతులం,
And that is why we pray so little.
అందుకొరకే కొంచెం తక్కువే ప్రార్థన చేస్తున్నాం.
The stronger you are, the less you pray.
మీరు ఎంత బలంగా శక్తివంతంగా ఉన్నారు అనుకుంటారో అంత తక్కువ ప్రార్థన చేస్తారు.
I'm not talking about praying as a ritual.
అంటే దీన్ని ఏదో ఒక ఆచారయుక్తంగా ప్రార్థన చేసే దాని గురించి చెప్పట్లేదు.
All religions people pray.
మరి ప్రతి మతంలోనూ కూడా ప్రజలు ప్రార్థనలు చేస్తారు.
In fact, I think the Muslims pray more than the Christians.
నేను అనుకుంటాను క్రైస్తవుల కంటే మహమ్మదీయులే ఎక్కువ ప్రార్థనలు చేస్తారు.
And they are not ashamed.
వాళ్ళు ఏం సిగ్గుపడరు.
In the office, in the train, they'll put their mat and kneel down and pray.
ఆఫీసులో ఉన్న, రైలు బండిలో ప్రయాణం చేస్తున్నా ఆ సమయం వచ్చేసరికి ఒక చాప వేసుకుంటారు, మోకరించి ప్రార్థన చేస్తారు.
But A lot of prayer like that is a waste of time.
అయితే ఎంతో దీర్ఘ ప్రార్థన ఇట్లాంటిది ఎంతో సమయం వృధా చేయటమే.
I'm not talking about that type of prayer.
అంటే అటువంటి ప్రార్థన గురించి చెప్పట్లేదు.
Many Christians also go for prayer meetings,
అనేక మంది క్రైస్తవులు కూడా ప్రార్థనా కూటాలు వెళ్తారు.
but it is as useless as those heathen prayers.
మరి ఆ అన్యజనుల యొక్క ప్రార్థనల మాదిరిగానే ఇది వ్యర్థంగా ఉంటుంది.
But real prayer is like this, where you say, Lord, I cannot take one step without you.
నిజమైన ప్రార్థన ఏమిటంటే ఇట్లా ఉంటుంది: ఓ ప్రభువా, నీవు లేకుండా నేను ఒక అడుగు కూడా ముందుకు వేయలేను.
That is the meaning of Jacob leaning upon his staff.
మరి యాకోబు తన కర్ర నానుకుని నడుస్తున్నాడంటే అదే అర్థం.
Like this man saying, I cannot take one step without this cane.
ఈ మనుషుడు అంటున్నాడు, ఈ కర్ర లేకుండా నేను ఒక్క మెట్టు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను.
And the picture is, I cannot take one step without God.
అంటే దాని పాఠం ఏమిటంటే దేవుడు లేకుండా ఒక అడుగు కూడా ముందుకు వేయలేను.
Jacob learned that lesson.
యాకోబు ఆ పాఠం నేర్చుకున్నాడు.
Many Christians have not learned that lesson.
అనేక మంది క్రైస్తవులు ఆ పాఠం నేర్చుకోలేదు.
See how many decisions you take in your life without prayer.
ప్రార్థన లేకుండా నీ జీవితంలో ఎన్ని తీర్మానాలు చేసుకున్నావు?
Many, even believers, when they are considering some marriage for their children,
చాలా మంది విశ్వాసులే ఏదో వాళ్ళ పిల్లల గురించి ఏదైనా వివాహం సందర్భం వచ్చినప్పుడు
do you think first of all they are looking for somebody spiritual?
మొట్టమొదటిగా ఇతరులు ఆత్మీయంగా ఉన్నారు లేదని తలుస్తున్నారా?
No, they want somebody who's born again, definitely.
తిరిగి జన్మించిన వాళ్లే కావాలి ఖచ్చితంగా, అది ఒప్పుకుంటున్నారు.
That I agree. They are born again, they'll only look for born again people.
వాళ్ళు తిరిగి జన్మించిన వాళ్ళైతే తిరిగి జన్మించిన వాళ్ళ గురించే చూస్తారు.
But many of you are parents.
అయితే మీలో అనేక మంది తల్లిదండ్రులుగా
When you are looking for some boy or girl for your son or daughter,
మీ కుమారుని కానీ కుమార్తె కానీ పెండ్లు కుమారుడు కావాలన్నా పెండ్లు కుమార్తె కావాలన్నా
and you look among the born again people,
తిరిగి జన్మించిన వాళ్ళ మధ్యలో చూస్తూ ఉంటారు.
and you see somebody who's very spiritual,
చాలా ఆత్మీయంగా ఉండేవాళ్ళు,
but not such a good job,
అయితే మంచి ఉద్యోగం లేదు.
not so much money in the family.
మరి వాళ్ళకి ఇంట్లో వాళ్ళ పెద్ద డబ్బున్న వాళ్ళు కాదు.
And then you see another person who is not so spiritual,
మళ్ళీ ఇంకొకరి దగ్గర చూస్తారు, ఎంత ఆత్మీయులు కాదు,
but's got a good job, a rich family.
అది మంచి ఉద్యోగం బాగుంది, మంచి ఐశ్వర్యవంతమైన కుటుంబం, ఇద్దరు తిరిగి జన్మించారు.
You say both are born again, but this one is more spiritual,
అయితే ఈ వీళ్ళు చాలా ఆత్మీయులు, కానీ ఉద్యోగం మాత్రం మంచి ఉద్యోగం లేదు.
but not such a good job. This one is less spiritual, but good job, rich family.
వీళ్ళు కొంచెం ఆత్మీయంగా తక్కువ వాళ్ళు, మంచి ఉద్యోగం, మంచి ఐశ్వర్యవంతమైన కుటుంబం.
You tell me honestly, which one will you choose?
యథార్థంగా చెప్పండి, ఈ రెండింటిలో దేన్ని మీరు ఎంపిక చేసుకుంటారు?
What do most believers choose?
చాలా మంది విశ్వాసులు దేన్ని ఎంచుకుంటారు?
They don't seek God.
దేవుణ్ణి వెతకట్లేదు.
They look at qualification, money, so many things, good looks.
యోగ్యత చూస్తారు, డబ్బు, ఇట్లా ఎన్నెన్నో చూడటానికి బాగోవాలి.
And then they're choosing just like these worldly people.
ఈ లోకస్తులు ఎన్నుకున్నట్టే వాళ్ళు కూడా ఎంపిక చేసుకుంటున్నారు.
They are not leaning upon the staff.
వాళ్ళు ఈ కర్ర మీద ఆధారపడటం లేదు.
God has not been able to break them.
మరి దేవుడు ఇంకా వాళ్ళని విరగొట్టలేదు.
God has not been able to humble them, to teach them that you cannot take one step without me.
నేను లేకుండా నీవు ఒక్క మెట్టు కూడా ముందుకు వెళ్ళలేవు అని దేవుడు వాళ్ళని విరగ్గొట్టట్లేదు ఇంకాను.
And that is why even today among so many believers, there are so many unhappy marriages.
అందుకొరకే ఈ దినాల్లో కూడా అనేక మంది విశ్వాసుల్లో కూడా అసంతోషకరమైనటువంటి వివాహ బంధాలు ఉంటున్నాయి.
I'm not talking about unbelievers.
అవిశ్వాసుల గురించి చెప్పట్లేదు, విశ్వాసులే.
Believers. Because they have not learned to depend upon God for everything.
అన్ని విషయాల్లోనూ దేవుని మీద ఆధారపడటం వాళ్ళు నేర్చుకోలేదు.
The mark of a real man of God is that everything he wants to depend upon God.
నిజమైనటువంటి దైవజనుకు ఉన్నటువంటి గుర్తు ఏమిటంటే అన్నిట్లోనూ కూడా దేవుని మీద ఆధారపడాలని కోరుతాడు.
Lord, what is your will here?
ఓ దేవా, ఇక్కడ నీ చిత్తం ఏంటి?
I don't want to take a step without knowing your will.
నీ చిత్తం లేకుండా నేను ఒక మెట్టు కూడా ముందుకు వెళ్ళను.
That is the meaning of having the staff.
అదే ఈ కర్రను కలిగి ఉండడం అంటే అర్థం.
See any old man in the world, any man in the world who needs to walk with a cane.
ఈ లోకంలో ఎవరైనా కానీ ఒక వ్యక్తి కర్ర పట్టుకుని నడవాలని కోరుతున్న వ్యక్తిని ఆ కర్ర లేకుండా వెళ్ళలేడు.
He cannot go without a cane. As soon as he gets up in the chair, he tells somebody, please give me my cane.
మరి కుర్చీలోంచి లేచిన వెంటనే అంటాడు, నా కర్ర తెచ్చేవాడు కొంచెం అంటాడు.
Because he knows he cannot walk without the cane.
ఎందుకంటే అతను తెలుసు కర్ర లేకుండా నడవలేడని.
That is how Jacob was.
ఆ రీతిగా యాకోబు ఉన్నాడు.
That is a picture.
అదొక పటం.
God, I cannot live without you.
దేవా, నీవు లేకుండా
If I get up from the chair, I need God.
నేను కుర్చీలోంచి లేచానంటే నాకు దేవుడు కావాలి.
What a miracle that God can do such a work in a man's life.
ఒక మనుషుని జీవితంలో అటువంటి గొప్ప కార్యం దేవుడు చేశాడంటే ఎంత అద్భుతం అది.
That as soon as he gets up from his chair, he says, I need you, Lord.
కుర్చీలోంచి లేచిన వెంటనే అంటున్నాడు, దేవా నీవే నాకు కావాలి.
As soon as he gets up in the morning from bed, he says, oh God, I need you.
ఉదయాన్నే పడక నుంచి పైకి లేచిన వెంటనే ఓ దేవా నీవు నాకు కావాలి.
See that man who needs a cane, when he gets up in the bed, first thing he looks for is a cane.
చూడండి, ఒక కర్ర పట్టుకుని నడిచేటటువంటి మనిషి పొద్దున్నే పడక నుంచి లేచాడంటే మొట్టమొదటి తను వెతికేది ఏంటంటే కర్ర ఎక్కడుందని వెతుక్కుంటాడు.
First thing, he doesn't take one step without that cane.
ఆ కర్ర లేకుండా ఒక్క అడుగు కూడా వేయలేడు.
You see anybody in the world who is dependent on a cane,
మరి లోకంలో ఎవరైనా కానీ కర్ర మీద ఆధారపడే వాళ్ళ సంగతి అలాగే ఉంటుంది, గమనించి చూడండి.
they will never go without that cane.
ఆ కర్ర లేకుండా వాళ్ళు వెళ్ళనే వాళ్ళు.
Get up out of bed, where is my cane?
పడక నుంచి లేస్తారు, ఎక్కడుంది నా కర్ర?
Get up out of a chair, where is my cane?
కుర్చీలోంచి లేస్తారు, ఎక్కడుంది నా కర్ర?
They want it all the time.
ఎప్పుడూ కావాలి అది.
That is what it says in Hebrews 11.
అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 11.
By faith, Jacob leaned upon the staff,
నా కర్ర. యాకోబు ఈ కర్ర మీద ఆధారపడ్డాడు, దేవునికి నమస్కారం పెడుతున్నాడు.
worshipping God. That means God did such a work in him, He made him so dependent on Him for every single step.
అయితే దేవుడు ఎంత గొప్ప కార్యాన్ని ఆయనలో చేశాడంటే తను వేసుకునేటువంటి ప్రతి మెట్టు నిమిత్తం దేవుని మీద ఆధారపడుతున్నాడు.
That is how we become an overcomer.
ఆ రీతిగా మనం జయించేవాళ్ళం కావాలి.
That God does such a work in us that we are dependent on Him for every little thing.
దేవుడు మనలో ఎటువంటి కార్యం చేస్తారు అంటే ప్రతి చిన్న విషయానికి మనం దేవుడి మీద ఆధారపడే వాళ్ళం కావాలి.
The big things, we all depend upon God.
పెద్ద పెద్ద వాటి కోసం మనం అంతా దేవుడి మీద ఆధారపడతాం.
Some major operation, we will ask everybody to pray.
ఏదో ఎక్కడైనా హాస్పిటల్లో పెద్ద ఆపరేషన్ చేయాలంటే అందరితో చెప్తాం, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని.
But it is the small things.
ఒక చిన్న విషయాల్లో ఓ దేవుడు అక్కర్లేదు మాకు.
We say, oh, we don't need God. But when God breaks us, we depend on Him for everything.
అయితే దేవుడు మనల్ని విరగొట్టినప్పుడు అన్నిటి గురించి ఆయన మీద ఆధారపడతాం.
When I was a young man,
నేను యవనస్తుడిగా ఉన్నప్పుడు
I used to observe the different Christian churches.
రకరకాల క్రైస్తవ సంఘాలనే నేను గమనించి చూస్తూ ఉండేవాడిని.
And I observed carefully all the great preachers.
మరి చాలా జాగ్రత్తగా గొప్ప గొప్ప బోధకుల్ని గమనించి చూసేవాడిని.
And I was trying to learn for myself from these men.
నా కోసం నేను నేర్చుకోవడానికి ఈ మనుషుల నుంచి నేను ఏం నేర్చుకుంటాను?
And there were two or three people who really challenged my heart.
ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నిజంగా నా జీవితంలో సవాలుగా మిగిలారు.
Because when I looked at their life and their ministry,
ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ పరిచర్య నేను చూసినప్పుడు
I saw some lasting fruit.
నేను చూశాను, ఎప్పుడు నిలిచి ఉండేటటువంటి ఫలం ఆ వారిలో కనబడింది.
They didn't waste their labors.
వాళ్ళ యొక్క ప్రయాసను వ్యర్థం చేయలేదు.
Wherever they went, there was some fruit.
వారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఫలం కనిపిస్తుంది.
Wherever they went, there was result.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫలితం కనిపిస్తుంది.
One of those people was Brother Bakht Singh.
వారిలో ఒకరు ఎవరంటే సోదరుడు భక్త్ సింగ్ గారు.
And I studied his life and I saw he would go there and there'll be a church there.
నేను చూశాను ఆయన జీవితాన్ని గమనించి చూసినప్పుడు, ఆయన ఎక్కడో చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సంఘం ఆరంభించబడుతుంది.
And then he goes somewhere else, there'll be a church there.
ఆయన ఇంకో స్థలానికి వెళ్ళినా అక్కడో సంఘం ఆరంభించబడుతుంది.
And then he goes somewhere else and there'll be a church there.
ఇంకో చోటుకి వెళ్తే అక్కడో సంఘం ప్రారంభమవుతుంది.
And I said, Lord, I must find out the secret of this man's life.
నేను అనుకున్నాను, ప్రభువా, ఈ మనుషుని జీవితంలో ఉన్న రహస్యం ఏంటో నేను కనుక్కున్నాను.
Because I want to live like that.
ఎందుకంటే నేను కూడా అట్లా జీవించాలని కోరుతున్నాను.
I don't want to waste my life. I've only got one life.
నాకు ఒకటే జీవితం ఉంది కనుక దీన్ని వ్యర్థం చేయడం నాకు ఇష్టం లేదు.
And so as I got close to him, I saw one thing in that man.
నేను ఆయనకి బహు సన్నిహితంగా ఉన్నప్పుడు ఆయనలో నేను ఒక సంగతి చూశాను.
That was he prayed about everything.
ఆయన ఏమిటంటే ప్రతి దాని కొరకు ప్రార్థన చేస్తున్నారు.
Now, many of you don't know him.
మీలో అనేక మందికి ఆయన తెలియదు.
I watched him very closely in my younger days
నా యవన దశలో ఆయనకి చాలా దగ్గరగా సన్నిహితంగా గమనించి చూశాను అనేక సంవత్సరాలు.
for many years. And I saw one thing.
నేను ఒకటి చూశాను,
He never did anything without praying about it.
దాని ఏ విషయం గురించి అయినా కానీ ప్రార్థన చేయకుండా ఒక్కటి కూడా ఆయన చేయలేదు.
He won't go somewhere just because somebody invited him.
ఏదో ఎవరో ఆయన ఆహ్వానించారని ఆ తనంతట తాను వెళ్ళిపోడు.
He'll say, I'll pray.
ఆయన అంటాడు, నేను ప్రార్థన చేస్తాను.
And if God leads him, he goes.
మరి ఒకవేళ దేవుడు ఆయన నడిపిస్తే వెళ్తారు, దేవుడు వద్దు అంటే ఇక వెళ్ళడు.
If God says no, he won't go. And I said, Lord, I want to live like that.
నేను చెప్పాను, ప్రభువా, నేను కూడా అట్లా జీవించకోరుతున్నాను.
If I live like that, listening and doing what you tell me,
నేను అట్లా జీవిస్తే మీరు ఏమైతే చెప్తారో దాన్ని విని ఆ ప్రకారం చేస్తే
that means like Jacob leaning on the staff, I'm dependent on you for everything.
అది ఎట్లా ఉంటుందంటే యాకోబు కర్రను ఆనుకుని ప్రతిదాని గురించి నేను ఆధారపడినట్టుగా ఉంటుంది.
My life will be a very fruitful life.
నా జీవితం ఎంతో ఫలభరితమైన జీవితంగా ఉంటుంది.
Wherever I go, there'll be some blessing.
నేను ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఏదో ఒక పాఠం నేర్చుకుంటాను.
Because I don't want to go where I want to go.
ఎందుకంటే నా ఇష్టం వచ్చినట్టు వెళ్ళడానికి నాకు ఇష్టం లేదు.
I say, Lord, you don't want me to go somewhere, I never want to go there.
ఓ ప్రభా, నువ్వు ఎక్కడికన్నా నన్ను నువ్వు వెళ్ళడానికి నీకు ఇష్టం లేకపోతే నేను ఎప్పుడు వెళ్ళను.
You tell me to go, I go.
నువ్వు వెళ్ళమని చెప్తేనే వెళ్తాను.
You don't give me freedom in my heart to go somewhere, I won't go.
ఎక్కడికైనా వెళ్తాను, నా హృదయంలో స్వేచ్ఛ లేకపోతే నేను వెళ్ళను.
I want to tell all of you people, especially young people.
మీ అందరికీ ఇదే చెప్తున్నాను, ప్రత్యేకంగా యవనస్తులకి.
See, you're beginning your life.
మీ జీవితాన్ని ఆరంభిస్తున్నారు.
Make this decision in your life.
మీ జీవితంలో ఈ తీర్మానం చేసుకోండి.
Be like Jacob with a cane.
యాకోబు మాదిరిగా కర్రను పట్టుకుని ఉండడానికి మీరు ప్రయత్నిస్తే ఆత్మీయంగా
Spiritually, that means lean upon God.
అంటే దేవుని మీద ఆధారపడుతూ
Picture yourself like a person walking with a cane.
మిమ్మల్ని మీరు ఒక పటాన్ని ఊహించుకోండి, ఒక వ్యక్తి కర్ర పట్టుకుని నడుస్తున్నట్టు.
And how, supposing you imagine, supposing I am lame and I've got need a cane.
ఒకవేళ మరి మీరు ఊహించండి, నేను కుంటివాడిని అనుకోండి, నాకు కర్ర కావాలి, ఏం చేస్తాం?
What will you do? Every time you look for your cane.
ప్రతిసారి కర్ర కోసం వెతుకుతాం.
You get up your bed, where's the cane?
పడక మంచి లేచిన వెంటనే కర్ర అది, కుర్చీలోంచి లేచిన వెంటనే కర్ర అది.
You get up from a chair, where's the cane? You can't take one step without the cane.
కర్ర లేకుండా ఒక అడుగు కూడా ముందుకు లేదు.
And you say, Lord, I want to be like that.
చెప్పండి, ప్రభువా అట్లా ఉండకూడదు, నీవే నా కర్ర, నీపైన ఆధారపడకూడుతున్నాను.
You are my cane. I want to lean upon you. I get up from my bed, get up from my chair, go anywhere. I want you.
నేను పడక మంచి లేచినా కుర్చీలోంచి లేచినా ఎక్కడికి వెళ్ళాలన్నా ఏమైనా నువ్వే కావాలి.
I want to be like Jacob, leaning upon God, seeking your will.
నేను యాకోబులే ఉండకూరుతున్నాను, దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా నీ చిత్తాన్ని కనుగొంటూ ప్రతి మెట్టు.
Every step.